మెల్లగరా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ తీయకైతే బాగా రోజులు అవుతుంది. ఇన్ని రోజులైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఉండే మేము. ఇక మొన్ననే వచ్చాము. మేము మొత్తం మా పత్తి చేన్ని ఇక్కడనే విడిసబెట్టి పోయినట్టు అయింది. బాగా రోజులు అటే ఉండే కాబట్టి ఈ పత్తి చేన్ని మొత్తం అయితే పందులు పాడు పాడు చేశాయి. మొత్తం చెట్లని ఇంత విరగ్గొట్టి పత్తిని ఇంత మొత్తం ఖరాబ్ అయిపోయింది మొత్తం చేను మొత్తం అయితే. ఇగో చూడండి, మొత్తం విరిగి చిందర వందర చేసి పడేసాయి. అవి తినే కాడికి తిన్నాయి కానీ మొత్తం విరగ్గొట్టాయి. చేను మొత్తం అట్లనే ఉన్నది. ఒక్కొక్కటేమో ఇట్లా మంచిగా ఉన్నది కానీ చెట్టు మొత్తం ఇదిగోండి, ఇగో మండలకు మండలే విరగ్గొట్టాయి. 2 రోజులకు ముందే మేము వీడియోస్ తీద్దామని అనుకున్నాం కానీ ఈ చేను బాధను చూసి ఇక వీడియోస్ తీయలేకపోయినాము. లేకపోతే వీడియోస్ తీద్దామనేసి అనుకున్నాము అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చాకే.
చేను చూసినాక బాధ అనిపించి తీయలేదు.
తీయలేదు ఫ్రెండ్స్.
ఇదిగోండి, మొత్తం ఇరిసినాయి. లాస్ట్కు వచ్చిన పంట మొత్తం నాశనం చేసినాయి. ఇదిగోండి, అసలు ఇట్లా ఉండేది, ఒక్కొక్క చెట్టు ఉన్నది. ఎక్కడో ఒక కాడ ఒక చెట్టు ఉన్నది, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మధ్యలో మొత్తం ఇరిసే ఉన్నాయి. ఎంత లేదన్నా దగ్గర దగ్గర 30-40 వేల వరకు లాస్ వచ్చింది. ఇక దేవుడు ఎట్లా చూసిండో ఏమో కానీ
మనకే చూసుకుంటూ ఉంటే కొద్దిగా ఉంచేది కొంచెం కొంచెమైనా మనకు ఆశ. ఆశ కూడా లేకుండా మొత్తం ఇక సర్వనాశనం చేసి పడేసింది.
లోపల లోపల చాలా బాధ ఉన్నది. ఇక వచ్చిన వెంటనే వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. పత్తి చేను ఇక వచ్చినాక ఎంబడే పత్తి చేను చూసేసరికి ఇట్లా అయిపోయి ఉన్నది. ఇక కృష్ణవేణి నేను 2 రోజులు బాధపడుకుంటానే ఉండే. ఇక అంటే సంవత్సరం మొత్తం,
ఇంత ఇక మనం సంవత్సరం మొత్తం కష్టపడ్డది మొత్తం ఇక ఇక్కడనే మొత్తం పోయినట్టు అయింది. కష్టపడ్డ మన ఫలితం ఏం దొరకలేదు. ఈ మొత్తం ఇక చూస్తేనే ఏడుపు వస్తుంది.
ఆల్రెడీ పందుల కోసమని ఇటు సైడ్కు బార్డర్ చీరలు కానీ బెండింగ్ వైర్స్ కానీ అవి అన్నీ పెట్టి ఉన్నాయి. ఈ పెట్టినా కూడా దాటి వచ్చినాయి. ఇవ్వండి, ఇటు సైడ్కు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ. మొత్తం చేను చుట్టూ చీరలు అయినా కూడా దాటి వచ్చి తిన్నాయి. ఇటు మేము ఇవాళ ఏరుతున్నాం, ఇటు నుంచి ఏరుకునేస్తాను మేము, కృష్ణవేణి నేను ఇద్దరమే.
ఇక ఇరిసిన కాడికి, ఇరిసిన కాడికి మొత్తం ఆల్రెడీ మొత్తం చేను మొత్తం అట్లానే ఉన్నది. అటు సైడ్ చూపిస్తా పదండి మీకు ఒకసారి. పావు మీకు ఇక్కడ ఇక్కడ అంటే చూస్తే తెలియదు. మేమేమో వేసిన కాడికి చూపెట్టి వీడియో తీసినట్టు ఉంటుంది.
పాడు చేసినాయి.
ఇదిగోండి. ఇక నడవ ముంగటికి. ఇదిగోండి, ఇది మొత్తం ఖాళీ ప్లేస్.
ఇదిగోండి, ఇది మొత్తం. అది మొత్తం అక్కడికి ఉన్నది.
ఈ చేను లేనట్టే ఉన్నది ఇక్కడ గ్రౌండ్ లెక్కల.
లాస్ట్ వరకు అట్లనే ఉన్నది సార్. ఇది మొత్తం వరకు కొంచెం చేసినాయి.
నిన్న కొంచెం ఏరినాం ఇటు సైడు, ఇవాళ ఏరుతున్నాం. ఏం మాట్లాడాలో కూడా మాటలు వస్తలేవు.
ఇంత పంట మనం చేసింది ఇక మొత్తం మన చేతిలో రాక మొత్తం కింద పారేసినట్టు అవుతుంది.
ఇదిగోండి. ఇగో ఇట్లా ఇట్లా ఉండే చెట్లు మొత్తం నిండి పచ్చిగా. అటు లాస్ట్ ఉన్నాయి కొంచెం మిగిలి, అక్కడ పోయినాక పావు అటు పావు ఎట్లా ఉండేనో పత్తి తెలుస్తుంది మీకు కూడా, ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఇట్లా ఉండే చేను మొత్తం ఒకటే తీరు, ఇట్లా అయిపోయింది ఖాళీగా.
ఇట్లా మంచి పచ్చగా ఉండే, మొత్తం గూడ ఉండే చెట్లకు ఇలాంటి
కాయలు. ఇది మొత్తం ఇరిసినది. మీకు చూపెట్టింది కొంచెమే, ఇంకా అటు, ఇంకా అటు ఉన్నది, ఇంకా అటు బాగా దూరం. చేను మొత్తం ఫ్రెండ్స్ ఒక్కటి కూడా లేదు. అంటే ఒక్కడంటే ఒక ఇట్లా రెండు మూడు, రెండు మూడు ఉన్నాయి అంతే. కొమ్మలు ఎట్లా ఉల్లారిపోయినాయి.
ఈ కనిపిస్తున్నాయిగా చెట్లు మొత్తం ఇరిగిపోయినాయి. మేము లేపినాయి అవును, మధ్య మధ్యలో అవి ఆల్రెడీ ఇరిగే ఉన్నాయి. ఆ చెట్టు చెట్టుకు అంటబెట్టి ఇట్లా సెట్ చేసినాం. మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఇరగకుండా ఉన్నాయి.
ఇవి పత్తి ఏరడానికి కూడా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పత్తి తీస్తాం కదా ఒక్క బుగ్గ, ఆ బుగ్గకు మొత్తం చెత్త అంటుతుంది. ఈ చెత్త ఇక తీసివేయడం జరుగుతుంది. మొత్తం తీసివేసుకుంటా ఏరుడు అవుతుంది. మొత్తం ఇక ఖరాబ్ అయి ఇక మనం రెండో పత్తి ఏరితే ఎట్లా తెల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, అట్లా అయితే లేదు మొత్తం. ఇది మొత్తం ఇక చిందరవందర అయ్యి మొత్తం ఆకులది అంటి ఉన్నది. అందుకే ఇది మొత్తం ఇక రోత రోత కనిపిస్తుంది మాకే. వాళ్ళు కొంటారో కొనరో ఇట్లా కొనేవాళ్ళు. ఇక మేమైతే ఏరిగా
కొన్నా తక్కువ రేటుకే.
జమ చేస్తున్నాము. ఇది మొత్తం ఇదిగోండి కింద పడి మొత్తం ఆకులది ఇల్లరి. ఇక 4 రోజులు అవుతుంది కదా, ఈ 4-5 రోజులు ఇట్లా పడి మేము ఇక అటే ఉండిపోయినాము. అందుకోసమే ఇది ఆకులు మొత్తం జడాయించి మొత్తం రాలిపోయి ఇగో ఇదిగోండి ఈ పత్తికైతే మొత్తం అంటి ఉన్నది. ఇదిగోండి చెత్త, తెల్లగా లేదు బుగ్గ మొత్తం.
అగోండి కాయలు ఎన్ని ఉన్నాయి ఒక్క చెట్టుకు. ఈ పడ్డదాను కృష్ణవేణి లేపుతుంది.
అవి లేపి ఏరితే కొద్దిగా చెత్త ఉండదు అన్నట్టు, అందుకే లేపి చెట్టును లేపి ఏరుతాను.
గాలికి పోయే కంప అంటారుగా సామెత, మాది అట్లనే అయింది. ఏం పని లేకుండా అట్టిగా పోయి నెత్తి మీద 50,000 టోపీ పెట్టుకున్నట్టయింది మాది. అది ఇక దేవునికి సమర్పించిన అనుకుంటాం ఇక. కాకపోతే ఎంత లేదన్నా కొంచెం కొంచెం ఏంది చాలానే బాధ. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసినట్టున్నాడు.
ఏం చేస్తాం ఇక.
ఆల్రెడీ కష్టాల్లోనే ఉన్నాం, మళ్ళీ ఇంకా కష్టాల్లోనే పడ్డాం.
అది మేము అట్లా అనుకోలేదు, సడన్గా సడన్గా అయింది కదా.
పింఛన్ ఉన్నది, మొత్తం పింఛన్ ఉన్నది. పందులు పడయేమో.
చీరలు కట్టి ఉన్నాయి.
అంటే దాన్నే పింఛన్ లెక్క అరేంజ్ చేసి ఉన్నది. ఇక అది పందులు పడయేమో అనుకున్నాం, కాకపోతే పడ్డాయి.
పడుడు పడుడు ఇట్లా ఇంత ఎప్పుడు పడలేదు ఏ సంవత్సరం కూడా. ఈ సంవత్సరమే ఘోరంగా మొత్తం ఖాళీ చేసినాయి, చేను మొత్తం ఖాళీ. ఇది నేను ఎక్కడ కూడా చూడలేదు. అంటే పుట్టి ఇంత పెద్దవాడిని అయినా కూడా మా ఏరియాలో ఇంత తినుడు అంటే నేను చూడలేదు. మా చేనునే తిన్నాయి. ఈ అనుకుని తిన్నాయా మరి ఏందో తెలియదు.
వాటికిగా పచ్చగా ఉండే కదా.
పత్తి చేను మంచిగా ఉండే, ఘోరంగా ఉండే, మస్తు. ఒక కొమ్మ ఇట్లా లేపవా, ఆ కొమ్మ లేపు, పడ్డ కొమ్మ చూడండి, అగోండి. ఈ కొమ్మని చూస్తేనే అర్థమవుతుంది ఎంత పచ్చగా ఉండే ఏందనేది. కాయలు ఇంకా. అందుకే ఈ చుట్టుపక్కల చేనులల్లో పచ్చదనం కొంచెం తగ్గి ఉండే, మాది కొంచెం మంచిగా ఉండే. ఈ సంవత్సరం మంచిగా పంట వెళ్తుంది అనుకుంటే
మొత్తం
దేవుడు బొందల పడేసిండు.
తిన్నా తిన్నాయి కానీ కొద్దిగా అయినా తినలేదు, ఒక్క సైడ్ అయినా ఒక మూల అయినా తినలేదు. మొత్తం చేను మొత్తం తిన్నాయి.
ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 6 అవుతుంది. అగోండి కృష్ణవేణి పనులు, వెనక గ్యాస్ వెలుగుతుంది, బయటికి పోయింది ఎక్కడో అంట పెట్టి. ఓయ్ కృష్ణవేణి, ఇగో ఆగు, ఆగు, నీకు ఇత్తా ఆగు మమ్మీ. హాయ్ చెప్పుల్లి కన్నా, హాయ్. హాయ్ చెప్పాలే. గ్యాస్ బంద్ చేయకుండానే పోయినా.
అంటే ఇక అక్కడ పొయ్యి మీద అగ్గి అవ్వకుంటుండే కదా.
ఆగు, ఆగు కన్నా, ఏడవకు, ఆగు, నీకు ఇస్తానా. ఇగో, ఇంట్లో పైసలు వెళ్తాయి మమ్మీ. ఇగో డబ్బులు అదావు. ఆయ్, ఆగుల్లి, మళ్ళా గొడవ అవుతుంది. ఇళ్ళకి ఒకటే తెచ్చిన. ఇగో మమ్మీ, ఇక్కడ పోతా నాగో, డబ్బులు వెళ్ళినాయి. ఏయ్ మమ్మీ, తీసుకురా, తీసుకురా. అరే ఏమైంది, ఏమైంది? అరే, ఏ నిజం డబ్బులు కావు. అది కుర్కురిని ఇడిసి డబ్బులు పట్టుకొని పోతాంది. డబ్బులు వెళ్ళినాయి. ఇగో కన్నా, నువ్వు తిను సైలెంట్గా. మా అక్క వచ్చేలోపు మొత్తం తిను. ఏయ్, ఏయ్, ఇటురా. రావు.
రియల్ పైసలు అనుకో.
కన్నా, మీ అక్క.
నువ్వు తిను ఫుల్.
మీ అక్కకే పోతావు. ఆమె పైసలు, పైసలు, పైసలు అంటాంది.
మమ్మీ, చూపెట్టు. అరే, అవి నిజం డబ్బులు కావు. నువ్వు కుర్కురి మొత్తం తింటాండు మరి కన్నా. అయిపోతుంది నీ కథ. దా. ఆమె నిజం డబ్బులు అనుకొని అటే ఉంటుంది. కన్నా, నువ్వు ఇటు తినేసేయి మొత్తం. ఫ్రెండ్స్, గుండెల్లో ఎంత బాధ ఉన్నా ఇంటికి వచ్చే వరకు పిల్లల్ని చూస్తే సంతోషం అనిపిస్తుంది. కన్నా, వీళ్ళే మాకు ఎనర్జీ, ఎంత బాధ ఉన్నా. ఓ, ఏమైంది? ఏమైంది కన్నా? నువ్వు గ్యాస్ ఎందుకు ఇలా ఇక్కడ వెలిగించి అటు పోయినావు?
ఇక్కడ తాలింపు వేసిన, అక్కడ ఉడకబెట్టేందుకు తీసుకుపోయినా బయట.
అంటే బయట కట్టెల పొయ్యి మీదకి తీసుకుపోయినా, ఇక్కడ తాలింపేసి కూర. కన్నా, అబ్బా, సారీ మమ్మీ, ఒకసారి నీ పైసలు చూపెట్టవా? ఇటు ఒక్కసారి, ఒక్కసారి, నేనేం చేయ, ఒక్కసారి. అగ్గో, బాగానే ఉన్నాయిగా డబ్బులు. మొత్తం 500-500 నోట్లే, ఒక కట్టే ఉన్నది. మా మమ్మీ యూట్యూబ్ పేమెంట్ అవును ఇది కదా మమ్మీ? ఆ? అగో, మా మమ్మీకి యూట్యూబ్ పేమెంట్ వచ్చింది. ఇదిగోండి, ఎన్ని గణం డబ్బులో కింద పడతా ఉన్నాయి. ఏరు. దాచిపెట్టు, బీరువాలా దాచిపెట్టు మమ్మీ, అటు కాదు, బీరువాలా దాచిపెట్టు.
లేదు.
బీరువా ఉన్నదిగా.
పో.
పో. ఇక పా. ఇక పైన, ఇక పైన. पैसे दाखव. तसा. इकुसा वर्त कर, असा कर. अगोट. ఇక పా, माझ्या పా. అగో, ఏమైంది? అగో, నీ డబ్బులు తీసుకొని పో ఈడికెళ్ళి. నీ డబ్బులు మాకు అవసరం లేదు, పో. మమ్మీ ఇట్రా, ఇగో మమ్మీ పిలుస్తాంది.
కొత్తిమీర తెపో.
కూరలు వేసేటందుకు. పో. అది ఏంది బే అనుకుంటా పోతుంది. దాని మాటలే అట్లా ఉంటాయి. కృష్ణవేణి కూర చేస్తుంది బయట కట్టెల పొయ్యి మీద. ఉడికినాక తినేసి పడుకుంటాం ఇక. కనబడతలేదు కృష్ణ, లైట్ వేద్దాం. ఇప్పుడు ఓకే, లైట్ వేసినాక.
ఏమైంది? కాలిందా?
కాలింది.
పొగలు ఎట్లా వెళ్తున్నాయి చూడండి. ఇటు వంకాయ చెట్లు ఉన్నాయి పక్కకు.
బాగా ఉండే కానీ మొత్తం చచ్చిపోయినాయి.
చచ్చిపోయినాయి కొన్ని. శ్రీవేణి కొన్ని ఇరగొట్టింది.
ఇరగొట్టింది. ఒక్కటే చెట్టు, అవి మొత్తం కాదు కానీ.
కన్నా కూడా వంకాయలు.
అటుకే పూల చెట్లు కూడా ఉండే కానీ మొత్తం ఇక.
ఏం మొత్తం మొత్తం? పొద్దున్న నుంచి మొత్తం మొత్తం అనుకుంటా మొత్తం దిమాగ్ ఖరాబ్ చేస్తాను. ఫస్ట్ ఏమో అయితే అయితే, ఇప్పుడేమో మొత్తం మొత్తం. అగో, మీ మొత్తం అత్తలేదు కదా కొత్తిమీర తీసుకొని.
ఆమె అడుగుతుందా? కొత్తిమీర అడగలే కావచ్చు. నువ్వు తేయి అని అంటే అడిగి అడిగి తెస్తానని పోయింది.
అమ్మ వాళ్ళనా?
ఆమె అటే పోయింది, అటే ఉన్నది.
కూర అయిందా ఇక తినేసి?
కొత్తిమీర ఎత్తాగు. జరుగు. ఇది ఏంటి? ఇగో పేలాదని.
అన్నం తిన్నాం. అన్నం తినేసి కృష్ణవేణిగా పరుస్తుంది. కన్న పడుకున్నాడు.
అన్న పడుకున్నాడు ఏడ్చి ఏడ్చి అన్నం తినక.
పత్తి అయితే అమ్మేసినాం. ఇక్కడ పత్తి ఉండేగా రూమ్లో. మేము వెళ్ళే, వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు రోజే అమ్మేసి అటు వెళ్ళినాం.
జరుగు మమ్మ, జరుగు.
పత్తి దిగుబడి ఎంత వచ్చింది, డబ్బులు ఎన్ని వచ్చినాయి అనేది రేపటి వీడియోలో అయితే చెప్తాము. మమ్మీ, పడుకున్నావా ఇక? చలి పెడుతుందని కృష్ణవేణి శాలువా కప్పింది. స్వెటర్ లేదు కృష్ణవేణికి. స్వెటర్లు అసలు స్వెటర్ మర్చిపోయింది కృష్ణవేణి. నువ్వు కొనేదావు. ఒకరోజు అక్కడ ఉండంగా ఆ అంగడిలో షాపింగ్ చేసినాం. కృష్ణవేణికి రెండు నైటీలు, రెండు డ్రెస్సులు కొన్నాం, కానీ స్వెటర్ మర్చిపోయింది. అప్పుడేమో చలి లేకుండేగా?
ఉండే.
ఎక్కడ లైట్గానే ఉండే, కొంచెం కొంచెం, బాగా లేకుండే, అందుకే గుర్తులేదు. అనొద్దా? కూర్చోండి, కూర్చోండి.
మా శ్రీవేణి.
కూర్చోండి, ఏం నిలబడి ఉంటారు?
కూర్చోకటి ఉండదు.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతే, నచ్చిందని అనుకుంటున్నాం.
వ్లాగ్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకుంటాము. Bye friends.
అమ్మి బాయ్ చెప్పావు, చెప్పవా? చెప్పకు. బాయ్. యా, రేపటి నుండి అయితే వీడియోస్ కంటిన్యూగా ఉంటాయి. ఇన్ని రోజులు కొంచెం గ్యాప్ వచ్చింది, కొంచెం కాదు బాగానే వచ్చింది.
బట్టలా?